అంటే బుక్ అనుకోలేదు కావచ్చు, ఇట్లా అనుకుంటే రమ్మన్నారు కావచ్చు.
అట్లనే చూడు. ఒక్క
అట్నే ఏదో కొత్త
ఒకసారి చూడు.
అలానే కూర్చో అట్లా ఇట్లా కూర్చో అంతే. మళ్ళీ ఇట్లా కూర్చో. మళ్ళీ లైన్ కాలేదు కదా. దాని
అవే.
అపోర్వా నేను ఉన్నాను, నేను అసలు నిలబడట్లేదు. మా గణేష్ మామ ఉన్నాడు లోపల.
Five number.
నడు నడుపో.
సిక్స్ ముంగడు ఉన్నాడు. మీ చెప్పులు నేను సైకిల్ దేవా
రైట్, చలో, కమాన్.
నడు.
దేవా.
పైకి పైకి ఇంకా.
మేడం ఇది చూడు.
Very good.
Madam.
అటు చూడు, అటు చూడు.
మొత్తం కేపీఎస్ స్కూల్లో ఆవానే ఉన్నట్టుంది కదా.
పో, నడు.
చలో దా.
అవు
పట్టుకున్నా, పట్టుకున్నా.
మామ వీడియో
రెండు ఉన్నాయి వీడియో అని.
చలో చలో, కమాన్ బేటా. ముందరికి జరగాలి, ముందరికి జరగాలి.
ఆన్.
అవునండి, రైట్. బేటా, రైట్, సూపర్, కమాన్. నమస్కారం అండి, నా పేరు లక్ష్మీ నరేష్. నేను దేవా ఆయుర్వేదిక్ అండ్ అక్యుపంక్చర్ సెంటర్లో నేను acupuncture, cupping therapy and ayurvedic practice చేస్తూ ఉన్నాను. నేను ఆ, అన్- ఈరోజు పుష్యమి నక్షత్రం అండి. ఎప్పట్లాగే స్వర్ణప్రాశ డ్రాప్స్ వేయడం మన ఆయుర్వేదిక్ షాప్లో జరుగుతుంది. Korutla medical and ayurvedic stores Deva ఆయుర్వేదిక్లో వేస్తున్నామండి. ఆ, అందరూ మంచి రెస్పాన్స్ వస్తుందండి. పిల్లల్లో కూడా చాలా బాగుంది. పిల్లలు ఆ, చాలా మెరుగుపడుతున్నారు ఆరోగ్యపరంగా. ఆ, ఒక్కరి నుండి ఒకరికి చాలా చైన్ లింక్లో బాగా తెలుస్తుంది. చాలా బాగుంది. ఆ, సుమారు నూట యాభై నుండి రెండు వందల మంది వరకు వస్తున్నారు పిల్లలు. మా బ్రాంచ్ జగిత్యాల్లో కూడా ఉంది. మా హస్బెండ్ జగిత్యాల్లో వేస్తారు స్వర్ణప్రాశన డ్రాప్స్. ఎవరైనా జగిత్యాల్లో ఉంటే వాళ్ళకి ఆ, చెప్పాల్సిందిగా కోరుకుంటున్నాను నేను. ఆ, మళ్ళీ పిల్లల్లో కూడా ఇమ్యూనిటీ చాలా పెరిగిందని చాలా మంది రెస్పాన్స్ బాగా ఇస్తున్నారు. ఈ స్వర్ణప్రాశన డ్రాప్స్ ముఖ్యంగా ఆ, శరీరం శరీర కణజాలాలను ఉ, మెరుగుపరుస్తుంది. లంగ్స్కి ఇమ్యూనిటీ మంచిగా వస్తుంది. పిల్లల్లో జలుబు, దగ్గు రికరెంట్గా వచ్చే ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతున్నాయి చాలా బాగా. ఆ, ఇంకా ఆటిజం కేసుల్లో కూడా స్వర్ణప్రాశన డ్రాప్స్ బాగా పనిచేస్తుంది అని చెప్పేసి ఆ, మొన్ననే వేరే కేసు వాళ్ళు చెప్పారు నాకు. ఆ, మెట్పల్లిలో వినయ్ అని అని చెప్పేసి వాళ్ళ బాబుకి కొంచెం ఆటిజం వచ్చింది. దానికి స్వర్ణప్రాశన డైలీ రెగ్యులర్గా వెయ్యండి అని చెప్పి నేను వాళ్ళకి చెప్పాను. ఆ, చెప్తే వాళ్ళు వేస్తున్నారంట. చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది అని చెప్పేసి. అంటే వేరే కేసుల్లో కూడా వచ్చింది కానీ పర్టికులర్గా వాళ్ళు చెప్పారు నాకు బాగుంది రిజల్ట్ అని అని చెప్పేసి. ఆ, నిన్ననే ఇంకో ఆటిజం కేసు కూడా నేను చేసిచ్చాను. ఆ, చాలా బాగుంది అని చెప్పేసి అందరూ చెప్తా ఉన్నారు. ఆ, పిల్లల్లో ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా కానీ ఎలాంటి ఇంగ్లీష్ మెడిసిన్స్ ఎక్కువ వాడొద్దండి. వాళ్ళకి కంపల్సరీ అవసరమైన మూడే మూడు రకాలుగా ఉంటాయి ఆయుర్వేదంలో. ఆ, కుమారి ఆసవ్ నెంబర్ త్రీ అని చెప్పేసి అదొకటి. అప్ టు వన్ ఇయర్ తర్వాత కుమారి ఆసవ్ నెంబర్ త్రీ వేస్తే బాగుంటుంది. శంఖపుష్పి సిరప్ వేస్తే బాగుంటుంది. అండ్ చిన్నగా పుట్టిన పిల్లల నుండి వాడాలి అని అనుకునే వాళ్ళకైతే జన్మగుంటి అని చెప్పేసి ఉంటుంది. దాంతోని పిల్లలకి ఆ, వాళ్ళ అబ్డామిన్ సిస్టమ్ కానీ బాడీ మెటబాలిజం కానీ చాలా బాగా పెరుగుతుంది. ఇది తెలియక వాళ్ళు డైజెషన్ కోసం అని డ్రాప్స్ వాడడము అలాంటివి జరుగుతూ ఉంది. మామూలుగా డైజెషన్ సిస్టమ్ కరెక్ట్గా ఉంటే సరిపోతుంది. అరగడానికి డ్రాప్స్, మళ్ళీ వాళ్ళ పిల్లల గ్యాస్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళకు కూడా గ్యాస్కి సంబంధించిన డ్రాప్స్ ఇవ్వడం జరుగుతుంది. మెడికేషన్ వాళ్ళదేం తప్పు లేదు, ఆ, ఇవ్వాల్సిన వాళ్ళు ఇస్తున్నారు. కానీ వీళ్ళు భయపడుతున్నారు. ఒకప్పుడు మోషన్ క్లియర్ లేకపోతే మ- మన పెద్దవాళ్ళు చింతపండు నానబెట్టి పిల్లలకి మోషన్ క్లియర్ అయ్యేలాగా చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు అదే మోషన్ క్లియర్ కోసం అని చెప్పేసి మెడిసిన్ వాడుతున్నారు. అలా వాడాల్సిన అవసరం లేకుండా మ్, పాత పద్ధతులు మళ్ళీ వాడితే చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా ఎలాంటి కెమికలైజ్డ్ లేని జీవితం ఇవ్వాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. స్వర్ణప్రాశన డ్రాప్స్ అందరూ వినియోగించుకోగలరు. ఇంకా ఆ, అందరికీ స్ప్రెడ్ చేస్తే బాగుంటుంది. స్వర్ణప్రాశన డ్రాప్స్ అందరూ వేయించుకోవాలని చెప్పేసి అందరు కోరుకుంటున్నాను నేను. కోరుట్ల ప్రజలందరికీ నా విన్నపం.